నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు అసలు ఇక్కడ ఎవరికి ప్రధాన ప్రత్యర్థి ప్లేయర్ అయినా లోకల్ రాజకీయాలు అనేవి తెలుసు ఆయన మాకు గేమ్ ఆడలో ఆయనకు తెలుసు ఆయనే ప్రధాన ప్రత్యర్థి కూడా దీన్ని ఒక మాట్లా మాట్లాడారు బీజేపీ పొలిటికల్ టూరిస్ట్ కురిపోతాం వాళ్ళతో పెద్ద ప్రయోజనం ఉండాలి అనుకుంటే ఇమ్మని నిన్న ప్రధాన ప్రతిగా

మత చిత్తు రగిల్చడం ద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ ఓటు సంపాదించుకుంటుంది దేవుని పేరు చెప్పుకుంటూ దేవుని పేరు మీద ఓట్లు దొబ్బే పార్టీ బీజేపీ వాళ్ళు సృష్టించే గోళ నేను ఒకటే మాట చెప్తా ఉన్నా వాళ్ళు ముస్లింలా హిందువులా మరొకలా మరొకలా అని కాకుండా ఏ ప్రజలైతే ఇప్పటికి కూడా అసమానతకు గురైతూ ఉన్నారో ఏ ప్రజలైతే వాళ్ళకి రావాల్సినటువంటి వాటా పొందలేకపోయినరో వాళ్ళు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు ఎంబీసీలు కావచ్చు ముస్లిం సోదరులు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్లకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది ఇలా ఎస్సీలకు కూడా ఇలా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఉంది దేశంలో వాళ్ళ వాళ్ళ పర్సెంటేజ్ నైన్టీన్ పర్సెంట్ పోయింది వాళ్ళ లోపల ఇంకా దరిద్రం పోలే అందుకే దళిత బంధు తెచ్చినాం కాబట్టి నైన్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీల కోసం పెంచాల్సిన అవసరం ఉంది డెఫినెట్గా చెప్తా ఈ మాట ఎవరైతే అల్పాదాయం కలిగి ఉన్నారో ఎవరైతే ధనవంతులతో పోటీ పడలేకపోతున్నారో ఎవరైతే అర్హులై ఉన్నారో కులాలకు మతాలకు అతీతంగా అందరికీ రిజర్వేషన్లు ఉండాల్సిందే అవి కొనసాగాల్సిందే మనదొక టిపికల్ దేశం భారతదేశం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి కాబట్టి అన్ని వర్గాలు సమానంగా ఉండయి కాబట్టి డెఫినెట్గా రిజర్వేషన్లు తీసేస్తాము అవి ఎవరైనా సరే వాళ్ళకి నేను వ్యతిరేకిని మా పార్టీ వ్యతిరేకం వంద శాతం ముస్లింలు రిజర్వేషన్ తీసేయడం తప్పు వాళ్ళకైనా ఉంటే ఉన్నదాన్ని కొనసాగించండి ఇంకోటి పెంచితే పెంచండి అట్లా ఉండాలి కానీ ఒక ముస్లిం ద్వేషం పెట్టుకొని వాళ్ళ చుట్టూ ఈ పొలిటికల్ గేమ్ ఆడడం అనేది చాలా దిక్కుమాలిన దరిద్రం కూడా చర్య